ఒక చోట కూటం జరుగుతుంది భలే సన్నివేశం ఒక చోట కూటం జరుగుతుంది మందిర ప్రతిష్ట ఆరాధనే మందిర ప్రతిష్ట ఆరాధనే చాలా మంది రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు రక్షణ పొందిన వాళ్ళు కొద్ది మంది ఉన్నారు ఒక ఇరవై మంది లోపు ఉన్నారు రక్షణ పొందిన వాళ్ళు పొందిన వాళ్ళు అందరూ చాలా మంది పొందారు సరే నేను కూటం అయిపోయిన నాకు పిలుస్తాగా రక్షణగా పిలుస్తాగా మరి మన భారం ఆత్మల భారం కదా దేవునికి స్తోత్రం ఏ కోటానో వదిలిపెట్టే ప్రసక్తే లేదు అయిపోయిన తర్వాత మరి ఇంకా రక్షణ పొందన వాళ్ళు ఎవరు లేచి నిలబడంటే లేచి నిలబడ్డారు సరే వాళ్ళకి చెప్పాను చెప్పి ఇప్పుడు విన్నారు కదా మీకు అర్థమైంది కదా సిద్ధపడ్డ వాళ్ళు ఎవరో రండి ముందుకి నీకు బాబు తీసి మిచ్చి అన్నాను నేను అన్నాను అని ఒక పాట ఎత్తుకున్నా పాట పాడుతున్నా లేచిన వాళ్ళందరూ అందరూ కూర్చుంటున్నారు రక్షణ పొందలేదని చెప్పి లేచారు కదా రక్షణ పొందడానికి కాదు రక్షణ పొందిన వాళ్ళు ఎవరో లేవమన్నా ఆ మాటకు లభిస్తారు కదా మరి పొందిన వాళ్ళందరూ అందరూ రక్షణ తీసుకునే వాళ్ళు లేవమంటే లేవరు ఎందుకు వచ్చిన గొడవలేని సరే లేచారు మొత్తం కూర్చుంటున్నారు నా వెనక సేవకులు ఉన్నారు ఆ ఈరోజు పాపం అన్న అయిందిరా అందరు కూర్చుంటున్నారు అంటే నాకు క్వశ్చన్ మార్క్ నేవా వాళ్ళకి చెప్పి నాలుగు వరలు తెచ్చి నాలుగు వరలు తెచ్చి ఆ వరలేసి బాప్ తీసుమల్ తోటి తయారు చేయండి అని నేను మాట అన్నాగా ప్రవ్వా వాళ్ళు కూడా రాత్రిపూట వరలు తీసుకొచ్చి కష్టపడి వరలు వేసి నానా బాధలు పడి రెడీ చేశారు వీళ్ళందరూ కూర్చుంటున్నారు ఇప్పుడు నా విశ్వాసం ఏం కావాలి క్వశ్చన్ అక్కడ ఇప్పుడు ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది మొత్తం కూర్చుంటున్నారు పాయే నా ప్రయా నా ప్రయాస నా విశ్వాసం అంతా బుసై పాయే అని నేను అనుకోలే అక్కడ నాకు పరీక్ష అయితే దేవుని కృపను బట్టి పాటెత్తుకున్నాగా போபோ கையா கையாட்டி போபோ கையா போபோ கையா நேவா கேசையா பபூ டாட்டி பூபூ கையா రక్షణ వాళ్ళే అంతమంది కనపడితేర్రీ ఇంత కష్టపడి వాక్యం చూపితేనే మొత్తం కూర్చుంట్రీ కడుపులో మండిపోతుంది ఒక పక్క వస్తుంది బాధ వస్తుంది రక్షణకు వచ్చి అవరు ఏం వచ్చిందిరా మీకు నరగానికి పోతారు మీకు అర్థమై అవట్లేదు బాధ నా బాధ నా కది కదా ఏం చేయాలా క్వశ్చన్ మార్క్ అయిపోయిందిరా ఈరోజు అయిపోయేవారు అనుకున్నాను నేను వాళ్ళకి బిల్డప్ ఇచ్చి బా బాప్ తీసుకుల్లా కట్టించాను నేను అయితే దేవుడు ఒక పక్కన మాట్లాడుతున్నాడే నమ్మిక మాత్రం ఉంచు నీ జస్ట్ నీకు టెస్ట్ అయితే నువ్వు నమ్మిక మాత్రం ఉంచుతాను అందరు కూర్చున్నారండి ఎదురున్న ఒక ముగ్గురు ఉన్నారు ఎదురు ఆ ముగ్గురు ఎందుకు కూర్చోవట్లేదు అని అంటే వెనక కూర్చున్న వాళ్ళని వీళ్ళు చూడలేదేమో వాళ్ళని చూసి కూడా కూర్చుంటారని నేను ఫిక్స్ అయిపోయినా వెనక వాళ్ళందరూ కూర్చున్నారు కదా వాళ్ళని చూడలేదు వీళ్ళు వీళ్ళు వాళ్ళని చూసి తిల్లికొడు కూర్చునేవాళ్ళు వీళ్ళు నాకెళ్ళి చూస్తున్నారు కదా ఎనకోళ్ళందరు కూర్చున్నారు పిచ్చి వాళ్ళకి తెలియదు నిలబడి ఉన్నారు అనుకున్నాను నేను ఆళ్లల్లోంచి ఒక్క బిడ్డ ముందుకు వచ్చింది రెండో చరణ సగం అయ్యేసరికి వచ్చింది బ్రతుకి అరచేయంత మేఘం పైకి ఎక్కడం చూశాడుగా అప్పుడు దాకా ఏం చేశాడు మోసే ప్రార్థన ఏలియా ప్రార్థన చేశాడుగా మోసా అంటున్నా ఏలియా ప్రార్ ప్రార్థన చేశాడుగా అరచేయంత అంత మేఘం పైకి వచ్చిన దాకా చేశాడుగా ఒక ఆత్మ కదిలిందండి చూశా నాలుగు అడుగులు ముందుకేసి అమ్మ వస్తుంది రక్షణ పొందడానికి వస్తుంది అనుకున్నా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు ఒక్క ఆత్మ రక్షించబడ్డ నోరు ఎవరినోరెత్తకుండా మాట్లాడొచ్చు మనం స్తోత్రం ఒక్క ఆత్మ కూడా రక్షించబడకపోతే ఏం ఇక అన్నం కూడా తినబుద్ధి బుద్ధి కాదు ఏం లేదు వచ్చి బండి అక్కడవే స్తోత్రం ఆశ్చర్యకార్యం చేశాడండి ఆ ఒక్క బిడ్డ ముందుకు వచ్చిందా ఒక్క బిడ్డ నా ముందు వచ్చి నిలబడింది పదిహేడు మంది పొందారు బాబు తీసుకు ఎంత ఇరవై నాలుగా సారీ మేళవాగ పదిహేడు క్షమించాలి ఇరవై నాలుగు మంది పొందారు ఇప్పుడు ఇంకా కొట్టండి దేవునికి మహిమ కలుగును కాక నా దేవుని మహిమార్థమే కొట్టండి